నమస్తే, నా పేరు అక్బర్. మాది వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రం. జర్నలిస్టు కావాలనేటువంటి బలమైన సంకల్పంతో ఇన్నేళ్ళ నుంచి అయితే ఈ వృత్తిలో కొనసాగడం అనేటువంటిది జరుగుతుంది. రెండు వేల మూడులో నా డిగ్రీ పూర్తయిన తర్వాత ఎలాగైనా జర్నలిస్టు కావాలని కోరికగా ఉండేది. అదే సమయంలో నవ తెలంగాణ, ప్రస్తుతం పేరుతో పిలువబడేటువంటి నవ తెలంగాణ అప్పుడు ప్రజాశక్తి అనేటువంటి పేరుతో ఉండేది. అందులో చేయడం అనేటువంటిది జరిగింది. రెండేళ్ల పాటు అందులో పనిచేశాక ఈనాడులో అవకాశం వచ్చింది. అప్పటి నుంచి రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై వరకు కూడా ఈనాడు ఈటీవీలో పనిచేయడం అనేటువంటిది జరిగింది. అందులో పనిచేసేందుకు ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఈటీవీలో వచ్చేటువంటి జై కిసాన్ కథనాల పట్ల ఆకర్షితున్నై అనేకమైనటువంటి వందలాది కాదు వేలాది కథనాలు కూడా అందులో చేయడం అనేటువంటిది జరిగింది. రైతుల యొక్క ఇబ్బందులు, వాళ్ళ యొక్క బాధలు, వాళ్ళు పడేటువంటి కష్టాలు, ఏ సమయంలో ఏ విధమైనటువంటి ఎరువులు వేయాలి, ఎలాంటి సలహాలు అందుకోవాలనేటువంటి ఉద్దేశంతో పలు శాస్త్రవేత్తల నుంచి కానీ రైతుల ఇబ్బందులు కానీ అనేకమైనటువంటి కథనాలను అందించడం అనేటువంటిది జరిగింది. ఆ తర్వాత ఆ జై కిసాన్ ప్రోగ్రాం అనేటువంటిది క్లోజ్ కావడం అనేటువంటిది జరిగింది. ఆ తర్వాత కొంతకాలం పాటు ఏపీ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్లో పనిచేశాను. ఆ తర్వాత ఓ సంవత్సరం పాటు సుమన్ టీవీ అగ్రికల్చర్లో కూడా పనిచేయడం అనేటువంటిది జరిగింది. ఇలా పలు మెయిన్ స్ట్రీమ్లలో పనిచేస్తూ వస్తున్నప్పటికీ కూడా ప్రస్తుత ట్రెండ్ అయితే యూట్యూబ్ అనేటువంటిది ఎలా ఉంటుందో మీకు తెలిసినటువంటిదే. నేను కూడా కొత్తగా ఓ యూట్యూబ్ స్టార్ట్ చేయాలనేటువంటి ఆలోచనతోటి ప్రస్తుతం అయితే ఇంతకాలం అయితే మీరు ఏ విధంగా ఆదరించారో అలాగే ఇప్పుడు కూడా మీరు ఆదరిస్తారనేటువంటి మీపైన నమ్మకంతోనే ఈ యొక్క కొత్తగా ఒక యూట్యూబ్ స్టార్ట్ చేయడం అనేటువంటి జరిగింది. ఇప్పుడు jayahokisan అనేటువంటి పేరుతో మీ ముందుకు వస్తున్నాం. మీరు ఆదరిస్తానేటువంటి నమ్మకమే. మీరు అంటే ఎలాంటి సమస్యలు ఏమున్నప్పటికీ కూడా మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే వాటిని పరిష్కారం చూపించేందుకు శాస్త్రవేత్తలతో మాట్లాడించడమో లేక ఏ విధంగా ఉంటే బాగుంటుందనేటువంటి చేయడమో చేయాలనేటువంటి ఒక సంకల్పంతో మీ ముందుకు వస్తున్నాను. మీరు ఆదరిస్తారనేటువంటి నమ్మకంతోనే మళ్ళీ మళ్ళీ చెబుతున్నామండి. మీరు ఆదరిస్తున్నటువంటి నమ్మకంతో ఇందులోకి రావడం అనేటువంటిది జరిగింది. తప్పకుండా మీరు ఆదరిస్తారనేటువంటి నమ్మకం కూడా ఉంది. Thank you.